మెదక్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో మౌలిక వసతులు కొరత ఉన్నాయని ఆర్ఐఓ సత్యనారాయణకు ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు అజయ్ బుధవారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు వినతి పత్రం సమర్పించారు. గదుల కొరతతో విద్యార్థులు ఇబ్బందులకు గురవుతున్నారని టాయిలెట్స్ సౌకర్యం కల్పించాలన్నారు. జూనియర్ కళాశాలలో టాయిలెట్లు నిర్మించాలని, విద్యార్థులకు అనుగుణంగా అదనపు గదులు నిర్మించాలని వారు డిమాండ్ చేశారు. గత సంవత్సరం ప్రతిపాదనలు పంపించానని, ఈ సంవత్సరం మళ్ళీ ప్రతిపాదనలు తయారు చేసి పంపిస్తానని ఆర్ఐఓ సత్యనారాయణ ఎస్ఎఫ్ఐ నాయకులకు తెలిపారు.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాల, బాయ్స్ కళాశాలలో దాదాపు విద్యార్థులు అనేక సమస్యలతో ఎదుర్కొంటున్నారు. అలాగే గతంలో ఉన్నటువంటి టాయిలెట్స్ కానీ ఇప్పుడు టాయిలెట్స్ వెళ్ళడానికి బయటకు వెళ్ళే సిచ్యువేషన్ కనిపిస్తుంది విద్యార్థులకు. అలాగే జిఎఫ్సి పోస్టు భర్తీ చేయాలని చెప్పేసి కాలేజీలో ఉన్నటువంటి ఇదివరకే గతం కంటే ఈసారి విద్యార్థులు అనేక మంది విద్యార్థులు గవర్నమెంట్ కళాశాలలో జాయిన్ అయ్యారు. అలాగే విద్యార్థులకు కూడా అదనపు గదులు శాంక్షన్ చేసి విద్యార్థులకు అన్ని విధాలుగా నాణ్యమైన విద్యను అందించాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే ఈ జూనియర్ కళాశాలలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్రం మొత్తంగా, ఈ తెలంగాణ రాష్ట్రంలో జూనియర్ కళాశాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కళాశాలలో మధ్యాహ్న భోజనం పథకం అమలు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.